Hello everyone, welcome to my channel. ఈరోజు కూడా ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈ రెసిపీ అయితే కనుక చాలా చాలా బాగుంటుంది. అదేంటంటే దహీ ఆలు అండి. చాలా సింపుల్ మెథడ్లో ఎవరైనా సరే ఈజీగా చేసుకునేలాగా ఈ రెసిపీని అయితే చూపించబోతున్నానండి. ఈ రెసిపీ వచ్చి రైస్లో కానీ చపాతీకి కానీ పూరికి కానీ సూపర్గా ఉంటుందన్నమాట. నేను ఈ రెసిపీని ఎలా చేయాలి ఏంటి అనేది ఈ వీడియోలో చూద్దామండి. దీనికోసమైతే కనుక ఒక కప్పు పెరుగుని తీసుకోవాలి. ఒక కప్పు పెరుగుకి ఒక రెండు హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్, రెండు టేబుల్ స్పూన్ల కారం, పావు టీ స్పూన్ పసుపు వేసుకొని ఈ పెరుగంతా కూడా ఉండలు లేకుండా మెత్తగా మజ్జిగలాగా చిలకరించుకోవాలండి. ఇలా బ్లెండర్తో కానీ మజ్జిగ కవ్వంతో కానీ మొత్తగా మొత్తం అంతా కూడా మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలన్నమాట. ఎక్కడ ఉండలు లేకుండా నీట్గా మజ్జిగలాగా చేసి పక్కన పెట్టుకోవాలి.
ఇక్కడ మనం అర కేజీ ఆలుగడ్డలను తీసుకుందామండి. అర కేజీ ఆలుగడ్డలను తీసుకొని ఉడికించి ఇలాగా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే మీడియం సైజు ఉల్లిపాయలు ఒక మూడు తీసుకొని ఇలాగా సన్నగా తరిగి పక్కన పెట్టుకోవాలి. మూడు నాలుగు పచ్చిమిర్చిని పొడవుగా చీల్చి పక్కన పెట్టుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు, కూరలో వేసుకోవడానికి కొంచెం కొత్తిమీర, వీటన్నింటినీ కూడా రెడీ చేసి పెట్టుకున్నాం అంటే కనుక మన కర్రీ అనేది చాలా స్పీడ్గా రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనం కర్రీ తయారు చేయడాన్ని చూద్దాం. ముందుగా మనం ఒక ప్యాన్ తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని అందులో మూడు నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ని అయితే వేసుకోవాలి. నూనె బాగా కాగిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న ఉడికించి కట్ చేసుకున్న ఆలుగడ్డల్ని ఇందులో వేసుకోవాలి. కొంచెం లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఈ ఆలుగడ్డల్ని మనం ఫ్రై చేసుకోవాలన్నమాట.
ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసి ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలన్నమాట. ఈ ఆలు అంతా కూడా పక్కన పెట్టేసుకున్నాక ఇప్పుడు అదే ప్యాన్లో పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు, కొంచెం కరివేపాకు, మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వీటిని వేసి ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత సన్నగా కట్ చేసిన ఆనియన్స్ని యాడ్ చేసుకోవాలి. ఈ ఆనియన్స్ని కూడా ఒకసారి కలుపుకొని ఒక రెండు మూడు నిమిషాలు వేగిన తర్వాత రుచికి తగినంత ఉప్పుని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా ఉప్పు యాడ్ చేసుకోవడం వల్ల ఆనియన్స్ త్వరగా ఎగుతాయి అన్నమాట. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకొని ఇంకొక రెండు మూడు నిమిషాలు వేయించుకొని మొత్తం ఆనియన్స్ అన్నీ కూడా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలా ఆయిల్ తేలిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇది పెరుగుతో చేసే రెసిపీ కదండి. పెరుగు వల్ల పెరుగు వేస్తాం కాబట్టి విరిగిపోయే ఛాన్స్ ఉంటుందన్నమాట. దాని గురించి అని స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా కలుపుకున్న ఈ పెరుగు మిశ్రమాన్ని ఇందులోకి వేసుకోవాలి. ఆ వేసుకున్న మిశ్రమం అంతా కూడా ఆయిల్ పట్టేలాగా ఆనియన్స్లో మొత్తం కలిసేలాగా కలుపుకొని అందులోనే ఒక రెండు టేబుల్ స్పూన్ల వాటర్ని కూడా యాడ్ చేసుకొని ఇంకొకసారి మంచిగా ఆనియన్స్ అన్నీ మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఉడికినివ్వాలన్నమాట. ఆయిల్ అంతా తేలాలి. మనం వేసిన పెరుగు మసాలా మిశ్రమాలన్నీ కూడా బాగా ఉడికి ఆయిల్ అంతా ఇలా తేలిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న బంగాళదుంప ముక్కల్ని దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాలు బాగా ఉడకనివ్వాలన్నమాట. ఇలా ఉడికితే మసాలా అంతా కూడా ఆనియన్స్కి బాగా, ఆలుగడ్డకి బాగా పడుతుందన్నమాట. ఇలా బాగా కలుపుకొని రెండు మూడు నిమిషాలు ఉడికిన తర్వాత మనకి గ్రేవీకి సరిపడేంత వాటర్ని, ఆల్రెడీ దుంపలు ఇక్కడ ఉడికినవే కాబట్టి వాటర్ ఎక్కువ పట్టదండి, ఒక టీ గ్లాస్ వాటర్ అయితే సరిపోతుందన్నమాట. ఆ వాటర్ను కూడా వేసుకున్న తర్వాత మూత పెట్టుకుంటూ ఫైవ్ టు టెన్ మినిట్స్ ఇలా ఉడకనిచ్చాలి. ఉడకనిచ్చిన తర్వాత మూత తీసేసి ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా, ఒక టేబుల్ స్పూన్ కసూరి మేతి, కసూరి మేతిని మెత్తగా స్మాష్ చేసి ఇలా తీసుకోవాలండి. రెండింటిని కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. ఆ రెండు యాడ్ చేయగానే కర్రీకి మంచి స్ట్రక్చర్ కానీ మంచి కలర్ కానీ వస్తుంది. చూస్తారు కదండి, ఇక్కడ సూపర్గా ఉంటుందన్నమాట. కలర్ కానీ స్ట్రక్చర్ కానీ చాలా బాగుంటుంది. మంచి స్మెల్ అరోమా అయితే మనకి వస్తూ ఉంటుందన్నమాట ఉడుకుతూ ఉంటేనే. ఇలాగా కలుపుకొని బాగా మనం వేసిన గరం మసాలా అంతా కూడా వేసుకున్నాక కలుపుకొని ఉప్పు కారం అన్నీ సరిపోయినా లేదో ఈ స్టేజ్లోనే చెక్ చేసుకోవాలన్నమాట. ఒకవేళ సరిపోకపోతే మీకు తగినంత కారం అది కూడా యాడ్ చేసుకోవచ్చు. మూత పెట్టుకొని ఇలా ఆయిల్ మొత్తం తేలేదాకా ఉడికించుకొని దించేసే ముందు కొత్తిమీర జల్లుకుంటే మనకి ఎంతో టేస్టీ అయిన దహీ ఆలు అయితే రెడీ అయిపోయిందండి. మీ ఇంటికి కనుక ఎవరైనా గెస్ట్లు వస్తే కనుక ఇలాంటి రెసిపీని ఒకసారి ట్రై చేయండి, సూపర్గా ఉంటుందన్నమాట. ఎవరైనా సరే మీకు ఫిదా అవ్వాల్సిందే. ఈ రెసిపీతో పాటు మీకు ఇంకా ఎలాంటి రెసిపీస్ అయినా కావాలి అనుకుంటే కనుక నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఆ వీడియోస్ని నేను పెట్టడానికి ట్రై చేస్తాను. Thank you for watching. Please do subscribe my channel. Thank you.